లేదు బాబు, పేరెంట్స్ ఎవరు వదిలేసి వెళ్ళారు అనమాట. పేరెంట్స్ వదిలేసి వెళ్ళారు, ఎవరు చెప్పట్లే, పేరు కూడా తెలియట్లేదు, ఏం తెలియట్లేదు.
ఒకసారి మాట్లాడు.
ఒకసారి
ఏ- ఏం పేరు ఏం పేరు నీ పేరు? చేశారు చేశారు. ఏం పేరు ఏం పేరు మీ మమ్మీ పేరు ఏం పేరు? ఏ ఏడవద్దు ఏడవద్దు, ఈయనే ఉంది మీ మమ్మీ.
ఎక్కడున్నా తెలుస్తుంది.
మీ మమ్మీ ఆడనే ఉంది. వస్తారు వస్తారులే, అనౌన్స్ చేస్తున్నారు. ఏం పేరు నీ పేరు? ఏం కాదు ఏం కాదు, వస్తారులే మమ్మీ వాళ్ళు వస్తారులే.
పేరు చెప్పు.
నాయన పేరేంటి?
నాన్న పేరు తెలుసా? నాన్న పేరు అమ్మా నీకే మస్తు కొని పెడతారు. ఏ మీ నాన్న పేరు చెప్పు. మీ నాన్న పేరు చెప్పు, నీకు ఎన్ని కావాలి కొని పెడతాయి.
ఏ ఊరు మీది? పేరు చెప్పు.
వాళ్ళ అమ్మాయినా? షూట్ చేయి షూట్ చేయి షూట్ చేయి షూట్ చేయి షూట్ చేయి. నీ మైక్లో ఏమి
మండిపోతుంది.
వాళ్ళ వాళ్ళ మదర్ వచ్చారా? ఎలా ఎలా రిసీవ్ చేసుకున్నారు?
ఆ, ఒక బాబు మిస్ అయ్యాడు ఇక్కడ. వాళ్ళ మదర్ని చూసాం మేము. ఆమెను వెళ్ళి అడిగితే ఆమె ఏమో ఏం చూ- చూడనట్టు తే- చూసింది ఫస్ట్. తర్వాత మీ బాబే కదా అని అడిగితే వచ్చి తీసుకెళ్ళింది మళ్ళీ.
మేము కూడా చూసాము, ఆ రియాక్షన్ డిఫరెంట్ గా ఉంది. ఆమె రియాక్షన్ వాళ్ళ బాబా కాదని డౌట్ డౌట్ గా ఉంది.
ఆ, ఆ, ఆమె ఏంటో వియర్డ్గా బిహేవ్ చేసింది. ఎలా అంటే నా బాబు కాదు అన్నట్టుగా బిహేవ్ చేసింది.
ఎందుకంటారు అలా?
ఎందుకనంటే ఆమె మరి ఆమె ఉద్దేశం ఏంటో తెలియదు. ఇంకో బాబు కూడా ఉన్నట్టున్నాడు ఆమెకి.
ఒకరే వచ్చారా?
ఆ.